హాయ్ అండి, welcome to RR stitching channel. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనకు నెక్కు రౌండ్ నెక్కు ఈ థ్రెడ్ పైపింగ్ అనేది ఎలా వేసుకోవాలి చూపిస్తానండి మీకు. ఈజీ మెథడ్లో ఉంటుంది. నేను వచ్చేసి మళ్ళీ పాదం కూడా మార్చట్లేదు చూడండి. సింగిల్ ఫుట్ ఏం మార్చకుండా డబుల్ ఫుట్ తోటే నేను ఈ థ్రెడ్ పైపింగ్ అనేది ఎంత నీట్గా వేసుకోవచ్చో చూపిస్తున్నాను చూడండి. ఆల్రెడీ పైపింగ్ క్లాత్ ఇలాగా రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట నేను. దీన్ని నేను డబుల్ ఫుట్ తోటే చాలా నీట్గా థ్రెడ్ ఎంత సన్నగా ఉందో అంతే సన్నగా మనకు బయట కనిపించే విధంగా నేను ఎలాగ కుట్టుకోవాలో మీకు ఈజీ మెథడ్లో చూపిస్తానండి. ఈ డబుల్ ఫుట్ ఇలాగా మనకు థ్రెడ్ పైపింగ్ నీట్గా రావడానికి చిన్న సెట్టింగ్ అనేది ఉంటుందండి. ఆ సెట్టింగ్ చేసుకుంటే మనకు డబుల్ ఫుట్ తోటే చాలా ఈజీగా మనకు థ్రెడ్ పైపింగ్ అనేది చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. దానికోసం అయితే చిన్న సెట్టింగ్ చేసుకున్నానండి, నేను మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ ఫూట్ ఉంది కదండి, ఫూట్ మధ్యలో మనకు హోల్ అయితే వస్తుంది కదా, థ్రెడ్ లోపలికి బయటకి వచ్చే హోలు. ఆ హోల్ అనేది మనకు ఒక వైపుకు జరిపి పెట్టుకోవాలన్నమాట. ఇలా పాదం ఎత్తి మనం ఒక స్క్రూ డ్రైవర్ సహాయంతో, ఒక పెద్ద స్క్రూ డ్రైవర్ సహాయంతో ఇలాగా ఫూట్ మధ్యలో పెట్టేసుకొని ఇలాగా మనము తిప్పేసుకోవచ్చు అనమాట. మనకు లెఫ్ట్కి కావాలంటే లెఫ్ట్కు, రైట్కి కావాలంటే రైట్కు జరిగిపోతుంది అనమాట ఫూటు. అలా జరుపుకున్నట్లయితే మనకు లెఫ్ట్ మనకు అలవాటు ఉన్న వాళ్ళు లెఫ్ట్ సైడ్కి, రైట్ సైడ్ అలవాటు ఉన్న వాళ్ళు రైట్ సైడ్కి అనేది ఈ ఫూట్ని సెట్ చేసుకొని పెట్టుకుంటే హోల్ అనేది అటువైపు వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మిగతా సైడ్లో మనకు ఈ పైపింగ్ క్లాత్ అనేది కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది. అప్పుడు మనం ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా మనము ఈ థ్రెడ్ పైపింగ్ అనేది చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు నాకైతే రైట్ సైడ్ అలవాటు అండి. సో నేను అందుకే రైట్ సైడ్ సెట్ చేసి పెట్టుకున్నాను నేను ఈ హోల్ అనేది. ఇప్పుడు దీన్ని ఎలాగ వేసుకుంటానో చూపిస్తాను చూడండి మీకు క్లియర్గా వీడియోలో. స్టార్టింగ్లో కొంచెం ముందుకైతే పెట్టుకోవాలండి. ఇలాగా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది పెట్టుకొని ఇలాగా ఇక్కడ నుంచి మనము పైపింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. చూడండి నీట్గా మనము ఇలాగా ఒక పాదం ఇంచు ఖర్చు ఉంచేసుకొని నీట్గా ఇలాగా మనము జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. పైపింగ్ క్లాత్ అనేది కరెక్ట్గా పాదం అనేది థ్రెడ్ పక్కనే పడిపోతుందండి. చూడండి వెనకాల వైపు కూడా చూపిస్తే చూడండి మీకు ఇలాగ మడుచుకున్న తర్వాత కరెక్ట్గా ఇలాగా మనకు పైపింగ్ మట్టుకు మాత్రమే కనిపిస్తుంది అనమాట నీట్గా. మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ క్లియర్గా చూపిస్తానండి మీకు. ఇలాగైతే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
బ్లౌజ్ మొత్తం అంతా కూడా ఇదే మెథడ్లో రౌండ్ నెక్, మరీ ఎక్కువ సాగదీయద్దండి, అట్లానే మరీ లూజ్గా వదిలేసినా కూడా కొంచెం ముడతల్లాగా వచ్చేస్తుంది అనమాట. అందుకే మనం ఇట్లా నిదానంగా పట్టుకొని రౌండ్ షేప్ కూడా ఇలాగ సెట్ చేసుకుంటూ నీట్గా జరుపుకుంటూ వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం సింగిల్ ఫుట్ తోటి వేసినప్పుడు ఎంత నీట్గా వస్తుందో డబుల్ ఫుట్తో కూడా అంతే నీట్గా అంతే పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది అన్నమాట. చూడండి, బ్లౌజ్ అంతా కూడా కుట్టేశానండి. నాకు పైపింగ్ ఒక్కటి మిగిలిపోయింది. సో మీకు యూజ్ అవుతుంది అని చెప్పేసి వీడియో అయితే చేశాను. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. చాలా ఈజీగా అయిపోతుందండి, ఏమంత కష్టంగా ఉండదు, చాలా ఈజీ. ఒక్కసారి చూస్తే మనకు వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు రెండు బ్లౌజ్లకు కూడా ఇదే కలరు నేను పైపింగ్ క్లాత్ని అయితే వేసుకుంటున్నానండి. అందుకని చెప్పేసి ఇది పెద్ద సైజులో పైపింగ్ క్లాత్ని అనేది రెడీ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు చివరికి వచ్చేసిన తర్వాత ఈ చివరిన కూడా మనకు కొంచెం ఫోల్డింగ్కి కావాలి కదా, ఇలాగా కొంచెం ఎక్కువగానే కట్ చేసుకొని పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇటువైపు తిప్పేసుకొని ఈ రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసుకోవాలండి. ఇవ్వకపోయినా కూడా నీట్గానే వచ్చేస్తుంది. ఇస్తే రౌండ్ నెక్ అనేది కొంచెం క్లియర్గా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా ఫోల్డ్ రాకుండా ఎత్తినట్టు రాకుండా నీట్గా ఉంటుంది. జస్ట్ రౌండ్ తిరిగే చోట టక్స్ ఇచ్చేసుకుంటే సరిపోతుందండి. మొత్తం అంతా కూడా ఏమి ఇయ్యనవసరం లేదు. చూడండి, రౌండ్ తిరిగే చోట మాత్రమే నేను టక్స్ అనేది ఇచ్చేసుకుంటున్నాను. ఇలాగా నీట్గా వస్తుందన్నమాట. ఇలా ఇవ్వడం వల్ల నెక్ అనేది రౌండ్ తిరిగే చోట కరెక్ట్కి బాడీకి అద్దినట్టుగా నీట్గా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఇలాగా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఈ ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అయితే మనం వదులుకున్నాం కదా, దీన్ని ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇటువైపు ఉన్న క్లాత్ ఉంది కదా, ఇటువైపు ఉన్న క్లాత్ని ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్నప్పుడు ఇలా అవుతుంది. దీనిపైనే మళ్ళీ మనం కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేసుకుంటే మనం ఇలాగ తిప్పేసుకొని హెమ్మింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మనకు హెమ్మింగ్ చేసినట్టు పైకి తెలియదు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ పైపింగ్ అనేది నీట్గా ఇలా వచ్చేస్తుంది అనమాట. మనకు స్టిచ్ కూడా కనబడకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి, ముందు సైడ్ ఇలాగ ఫోల్డ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఈ చివరి నుంచి ఇలాగా స్టార్ట్ చేసుకోవాలన్నమాట.
స్టార్టింగ్లో మాత్రం కొంచెం రఫ్ ఇచ్చేసుకోండి. రఫ్ ఇచ్చేసుకున్న తర్వాత ఇలాగ నీట్గా ఫోల్డ్ చేసుకొని కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. చాలా ఈజీగా అయిపోతుందండి. మనము రౌండ్ నెక్కు నెక్ పట్టి అయితే ఎలాగ వేసామో సేమ్ అదే మెథడ్ మనం పైపింగ్ క్లాత్తో వేస్తున్నాం అనమాట. అంతే, సేమ్ అదే మెథడ్, ఏం చేంజింగ్స్ లేవు. కాకపోతే మనం పైపింగ్ అనేది ముందు రెడీ చేసుకుంటాం కదా, రెడీ చేసుకొని పెట్టుకొని మనం సేమ్ హెమ్మింగ్ పట్టి అయితే ఎలాగ వేసుకుంటామో అదే విధంగా ఈ పైపింగ్ క్లాత్ కూడా వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చాలా నీట్గా వస్తుంది. నేను ప్రతిదీ కూడా ఇదే మెథడ్లో కుడతాను. దీనిలో హెమ్మింగ్ మెథడ్ కూడా ఉంటుందండి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు అదైతే చూపిస్తాను ఖచ్చితంగా. ఇప్పుడైతే పైపింగ్ క్లాత్తోనే వేస్తున్నాను. ఈ పైపింగ్ క్లాత్ అనేది కూడా కనిపించకుండా ఓన్లీ పైపింగ్ మాత్రమే కనిపించేటట్లు హెమ్మింగ్ మెథడ్ అనేది ఒకటి ఉంటుందండి. సో నేను నెక్స్ట్ వీడియోలో అది కూడా మీకు చేసి చూపిస్తాను. అదేవిధంగా నేను ఈ పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకున్నాను కదా, అది కూడా నేను ఈ డబుల్ ఫుట్తో ఎలా రెడీ చేసుకున్నానో మీకు క్లియర్గా ఒక వీడియోలో చూపిస్తాను ఖచ్చితంగా. చూడండి ఎంత నీట్గా వస్తుందో, చాలా నీట్గా వస్తుంది, చాలా ఫాస్ట్గా కూడా అవుతుంది. చూడండి ఈ చివరన కూడా మనము వదిలేసుకునే ఎగస్ట్రా క్లాత్ అనేది ఇలాగా లోపలికి ఫోల్డ్ చేసుకొని, ఈ క్లాత్ అనేది ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇలా చివర్లో ఒక రఫ్ అయితే ఇచ్చేసుకోవాలి. అయిపోయింది కదా. బయటకు వచ్చేసిన తర్వాత ఇలాగ థ్రెడ్ అనేది కట్ చేసుకొని పెట్టుకుంటే నాకు చూడండి పైపింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. చాలా నీట్గా వస్తుంది, చాలా సన్నగా వస్తుంది. మనకు బొటిక్లో ఫినిషింగ్ ఇస్తారు కదా, సేమ్ అదే విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూడండి ఇలాగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎంత నీట్గా పైప్ అనేది ఎంత సన్నగా ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. మనకు పైపింగ్ వేసినట్లు కూడా అర్థం కాదనమాట, అంత నీట్గా ఉంటుంది. చూడండి పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు రౌండ్ షేప్ కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా నీట్గా ఉంటుందన్నమాట. చూడండి చూడండి రౌండ్ షేప్ కూడా ఎంత నీట్గా వచ్చిందో. మనకు ఇది కొంచెం పెద్దవాళ్ళ బ్లౌజే అనమాట, అందుకే నెక్ సైజ్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది. నేను వీపు దగ్గర కూడా కింద వీపు పట్టి దగ్గర కూడా ఇలాగ పైపింగ్ అయితే వేసుకున్నానండి. ఇది కూడా హెమ్మింగ్ చేసుకున్న తర్వాత మనకి ఇంత నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఇదిగో వీపు పట్టి దగ్గర కూడా నేను పైపింగ్ అనేది ఇలాగ వేసేసుకున్నాను. హెమ్మింగ్ అనేది వేసిన తర్వాత ఇలాగా మనకు ఇంత నీట్గా కనిపిస్తుంది అనమాట. పర్ఫెక్ట్గా ఉంటుందండి, ఎక్కడ కూడా ఏమీ నీట్నెస్ అనేది ఫినిషింగ్ కూడా పోకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఉండాలి మనకు రౌండ్ నెక్ అంటే.
అలాగా హెమ్మింగ్ కూడా వేసేసుకున్న తర్వాత ఇంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకు. జస్ట్ ఫోల్డ్ చేసి చూపిస్తున్నాను చూడండి. హెమ్మింగ్ చేసిన తర్వాత అయితే ఇంకా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది మనకి. చూడండి ఎంత నీట్గా ఉందో. అసలు నెక్ అనేది ఎక్కడ కూడా ఫోల్డ్ అవ్వకుండా చాలా నీట్గా వస్తుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే కొత్తగా స్టార్ట్ చేశానండి. ఇది నాకు తెలిసి సెకండ్ వీడియో ఇది, ఈ సెకండ్ వీడియో. సో మీకు వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి యూజ్ఫుల్ వీడియోస్ ఇంకా చాలా నేను పెడతాను. ఖచ్చితంగా యూజ్ఫుల్గా ఉండే వీడియోలు అయితేనే పెడతాను. Thanks for the watching.